పోయేదానికి లక్ష రూపాయలకి ఎందుకు?
Thank you అందరికీ. ఓకే సార్ కూడా welcome చేస్తాను. Okay, thank you. తీసుకో మంచిగా తీసుకో.
గణేష్, ఆ, కామారెడ్డి జిల్లా దోమకొండ పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి ఈరోజు ముస్తాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ, బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఎవరైనా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఫిర్యాదులున్నా నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ, చే- చెప్పుకోవచ్చు. ఏదన్నా ఎమర్జెన్సీ విషయాలలో కూడా హండ్రెడ్ డయల్ చేస్తే మా మేము స్పందిస్తాము. ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇస్తే దానిపైన తగిన చర్యలు తీసుకోబడతాయి. రౌడీ షీటర్లు, సస్పెక్ట్లు ఇంకేమన్నా వారి గురించి వాటి గురించి కానీ, గాంజా సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఉంటే మాకు చెప్తే వారి వివరాలు కూడా రహస్యంగా ఉంచబడతాయి. Thank you.